సమ్మర్కి వచ్చేసరికి మనకి గ్రీనరీ అనేది తక్కువ స్ప్రెడ్ అవుతుంది అనేసి కొన్ని కామెంట్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. అదేవిధంగా మనం చెప్పే ఫెర్టిలైజర్స్ని యూజ్ చేయడం వల్ల గ్రీనరీ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే టైంకి మిల్లీబగ్స్ అటాక్ అవుతున్నాయి అనేసి చాలామంది కామెంట్స్ చేయడం జరుగుతున్నాయి. సో వాటన్నిటికీ కూడా మనం చెక్ పెట్టే విధంగా ఈరోజు మన వీడియోలో టాపిక్ అనేది ఉండడం జరిగింది. ఎక్కడైతే మనకి చిన్న చిన్న స్టెమ్స్ స్టార్ట్ అవుతాయి, ఆ చిన్న స్టెమ్స్ నుంచి ఈ సమ్మర్కి వచ్చేసరికి మిల్లీ బగ్స్ అనేది ఎక్కువగా అటాక్ అవ్వడం జరుగుతూ ఉండిద్దండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్లేసెస్లో మనకి మిల్లీ బగ్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. ప్రెజెంట్ మన వీడియోస్లో ఎక్కడా కూడా మీరు మిల్లీ బగ్స్ అనేవి చూడరు. నేను చూశాను కాబట్టి వాటన్నిటికీ వేరే మొక్కల దగ్గర వేరే వాళ్ళ దగ్గర చూడడం జరిగింది. సో వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్పే విధంగా ఈరోజు చాలా స్పెషల్ ఘాటైన ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. టోటల్గా సమ్మర్కి వచ్చేసరికి మిల్లీ బగ్స్, సమ్ చీడపీడలు అనేవి అటాక్ అవుతున్నాయి. నేను ఇక్కడ కొందరి దగ్గర కొన్ని మొక్కల మీద చూడడం జరిగింది. సో వాటన్నిటినీ కూడా రిలీఫ్ చేసేసాను. అంటే మన మొక్కలలో ఈ సమ్మర్కి వచ్చేసరికి సమ్ ఫుడ్ కోసం మన మొక్కల్ని నాశనం చేయడం జరుగుతూ ఉంటాయి పెస్ట్లు అనేవి. సో వాటికి రిలేటెడ్ అవి పూర్తిగా ఆహారాన్ని తీసేసుకుంటాయి. బట్ మన మొక్కలు వచ్చేసరికి టోటల్గా వాటి యొక్క నిర్జీవాన్ని కోల్పోవడం జరుగుతూ ఉండిద్ది. సో మొక్కలలో నిర్జీవం కోల్పోవడం అంటే గ్రీనరీని కోల్పోవడం, అదేవిధంగా మన మొక్కలకి ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా చేసేసుకోవడం అనేది జరిగిద్ది. ఓకేనా? సో వాటన్నిటినీ మనం తొలగించుకుందాము. సో వీటి గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మిల్లీ బగ్స్ అనేవి సమ్మర్లో కన్ఫామ్గా అటాక్ అవుతాయి. అదేవిధంగా కొన్ని పురుగులు కూడా రావడం జరుగుతాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా ఆకుల మీద హోల్స్ అనేవి పెట్టే మిడతలు ఉంటాయి. అవి నైట్ టైమ్స్లో వస్తాయండి. సో వాటిని మనం మార్నింగ్ టైంలో చూడలేము. అలాంటప్పుడు ఇదిగోండి వాళ్ళ ఫుడ్ అంతా కూడా ఇలా తీసేసుకుంటాయి. ఇలా ఆకుల్ని హోల్స్ పెట్టేస్తాయి. టోటల్గా కింద భాగం నుంచి మనకి అటాక్ అవ్వడం జరుగుతున్నాయి. ఇలాంటివి వచ్చినప్పుడు మనం వెంటనే ఈ ఆకుల్ని మొత్తం తీసేయాలి. సో మనం మిడతల్ని చూసినప్పుడు తీసుకోగలుగుతాము, మనం చూడనప్పుడు రకరకాల పురుగులు అనేవి మన మొక్కల్ని అటాక్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా పిల్లులు అలాంటివన్నీ కూడా మన మొక్కల దరిదాపుల్లోకి రావడం జరుగుతూ ఉంటాయి. సో మనం పెంచుకునే జంతువుల్ని మన మొక్కల సైడ్ రాకుండా ఉండాలి అంటే పుదీనా మొక్క అనేది కన్ఫర్మ్గా మన అన్ని మొక్కల మధ్యలో పెట్టేసేయండి. సరేనా? సో ఇలాంటివి హోల్స్ పెట్టే పురుగులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా ఆకుల్ని, అవి వెంటనే తీసేసేయండి. అంటే ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఉండడం జరుగుతాయి. అదేవిధంగా ఇలాంటి టైప్లో మనకి ఇక్కడ గుబురుగా కనిపిస్తున్నాయి కదా మా ఆకులన్నీ కూడా, ఇక్కడ ఎక్స్పెషల్లీ మిల్లీబగ్స్ అనేవి వాళ్ళ హోమ్ని చేసుకోవడం జరుగుతాయి. ఇక్కడ నుంచి అవి ఫుడ్ తీసుకోవడం, మనకి మిల్లీబగ్స్ ఎక్కువైపోతే చీమలు కూడా ఎక్కువగా స్టార్ట్ అవుతాయి. వాటన్నిటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జస్ట్ ఇక్కడ ఒక చిన్న కొమ్మ చూస్తున్నారు కదా, సో ఈ కొమ్మ దగ్గర మీకు ఫుల్గా మిల్లీబగ్స్ అటాక్ అయిపోయి ఉంటే వాటిని ఇంతటి వరకు కట్ చేసేయండి. వాటిని మీరు కట్ చేయకుండా క్లీన్ చేసేయడం, ఆ క్లీన్ చేసే ప్రాసెస్లో ఏదో ఒకటి అక్కడ ఉండిపోతుంది, అది మళ్ళీ అటాక్ అయిపోవడం జరుగుతూ ఉండిద్ది. దీనివల్ల మనకి యూజ్ ఉండదు. ఓవర్గా మిల్లీబగ్స్ అటాక్ అయితే అస్సలు మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదా, సో అవి యూజ్ అవ్వకుండా పోతాయి. కాబట్టి వాటిని కట్ చేసేయండి. కొద్దిపాటి మాత్రంలో ఉన్నప్పుడు మాత్రమే కట్ చేయండి. అలాగనేసి ఇలా మీరు చూస్తున్నారు కదా, ఈ పెద్ద కొమ్మ మొత్తం ఉన్నట్లయితే మీరు హ్యాండ్తో రబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్తో రబ్ చేసేసి వాటర్తో క్లీన్ చేసేయండి. రబ్ చేసే ప్రాసెస్లో ఏవైతే కింద పురుగులు పడతాయి కదా, మిల్లీ బగ్స్ కానివ్వండి, పురుగులు కానివ్వండి, అలా పడినప్పుడు మీరు వేరే ఒక కుండీకి అవి అటాక్ అవ్వకుండా ఉండే విధంగా సెట్ చేసి పెట్టుకోవాలండి. సో కింద పేపర్ కానీ క్లాత్ కానివ్వండి పెట్టేసి వాటిని దూరం చేసేసేయండి. ఇలా దూరం చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఫర్టిలైజర్ అనేది మీరు ఇవ్వండి. ఈవెన్ మీరు సాయిల్ భాగంలో కూడా ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ప్రెజెంట్ మనం సాయిల్ భాగంలో టోటల్గా ఇవ్వడం జరుగుతుంది. సాయిల్ భాగంలో ఫంగస్ అటాక్ అవ్వడం అంటే పాచిలాగా ఉండిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఒక్కొక్కసారి గడ్డ కట్టుకుని పోయి పాచి పాచి ఉండడం అది మొత్తం జరుగుతుంది. సో వాటిని కూడా మనం పూర్తిగా తొలగించుకోవచ్చు. అండ్ మనం ఇచ్చేటప్పుడు ఇక్కడ సాయిల్ భాగం మొత్తం చూస్తున్నారు కదా, ఇంత పొడిగా లూజ్గా ఉండాలి. ఎక్స్పెషల్లీ పెస్టిసైడ్స్ ఇస్తున్నప్పుడు ఇలానే ఉండాలండి. కొంచెం తడిగా ఉన్నా కానివ్వండి, మనము పెస్టిసైడ్స్ని కొంచెం తక్కువ చేసుకొని ఇవ్వాలి, సరేనా? కొంచెం ఎక్కువగా మనం పెస్ట్ని దూరం చేసుకోవాలి అన్నప్పుడు ఇలా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి, ఓకేనా? సో ఇవన్నీ కూడా మీరు తొలగించుకొని ఫైనల్గా మనం పెస్టిసైడ్ని ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? సో ఆ పెస్టిసైడ్ ఏంటో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం రండి. సో ఇదండి పెస్టిసైడ్, చాలా చాలా ఘాటైన పెస్టిసైడ్. ఇక్కడ మిక్సీ జార్లో మీరు చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా వెల్లుల్లిపాయలు 15 తీసేసుకున్నాను. 15 తీసేసుకొని ఇలా జస్ట్ రఫ్లీ మిక్సీ పట్టేసుకున్నాను. దాని తర్వాత పసుపు వచ్చేసి మనం పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేస్తాం కదా పసుపు, అలాంటి పసుపు తీసేసుకోండి, ప్యాకెట్ పసుపు కాకుండా. ఇలా 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ వాటర్. నార్మల్ వాటర్ వచ్చేసి 20 లీటర్ల వాటర్ తీసేసుకున్నాను. ఎందుకంటే మన దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి కూడా సరిపోయే విధంగా సాయిల్ భాగంలో ఇవ్వడానికి ఇంత క్వాంటిటీ వాటర్ అనేది నేను తీసేసుకున్నాను. మీరు దీన్ని స్ప్రే కూడా చేయండి. స్టార్టింగ్ చెప్పాను కదా, సో ఆ ప్రాసెస్లో మీరు స్ప్రే అనేది చేయొచ్చు. ఓకేనా? సో ఇలా మనము పసుపు 1 టీ స్పూన్ యాడ్ చేసేసుకుందాము. పసుపు అనేది మనకి యాంటీబయాటిక్ లాగా వర్క్ అవుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉండడం జరుగుతాయి. మన మొక్కలకి ఏదైనా డిసీజ్ రావడం కానివ్వండి, పెస్ట్ ద్వారా కూడా డిసీజ్ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు తెగుళ్ళు అలాంటివన్నీ కూడా రావడం జరుగుతూ ఉండిద్ది. సో వాటన్నిటి నుంచి కూడా మనము ఈ పసుపు అనే ఇంగ్రీడియంట్ని, ఎక్స్పెషల్లీ పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసుకొని దూరం చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న వెల్లుల్లి మిశ్రమం టోటల్గా ఇందులో యాడ్ చేసుకుందాము. వెల్లుల్లి అనేది ప్రతి చిన్న పురుగుని కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇందులో ఉన్న ఘాటునెస్ మనం ఈ స్మెల్ మనమే తీసుకోలేము, అలాంటిది మన పురుగులు కూడా, మన మొక్కలకి పట్టే పురుగులు కూడా అవి తీసుకోలేవు. కొన్ని రోజుల వరకు ఈ సమ్మర్ వెళ్ళిపోయేంత వరకు మినిమం 1 మంత్ వరకు ఎటువంటి పురుగు కూడా మన మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఉండడానికి చాలా మంచిగా సహాయపడుద్ది ఈ వెల్లుల్లి అనేది. చూసారు కదా, ఇలా మనం మిక్స్ చేసేసుకున్నాము. ఇది ఎంతో ఘాటైన ఫర్టిలైజర్ అండి. దీన్ని మీరు స్ప్రే చేయాలి అనుకున్నట్లయితే ఇందులో ఇవన్నీ ఉన్నాయి కదా, స్ప్రేయర్కి అడ్డం పడుతుంది. సో ఇది మొత్తం కూడా స్ట్రెయిన్ చేసేసుకొని చేయండి, లేదా షవర్ టైప్లో మన హ్యాండ్స్ని యూజ్ చేసేసి మీరు మన మొక్కలలో ఉన్న మిల్లీబగ్స్ వాటన్నిటిని కూడా దూరం చేసేయచ్చు. సరేనా? సో అలా దూరం చేసే ప్రాసెస్ మన ఛానల్లో నేను చూపించాను. వన్స్ పాత వీడియోస్ని కూడా విజిట్ చేసి చూడండి, అందులో కూడా మీరు రిజల్ట్ అనేది చూస్తారు. చాలా తక్కువగా మిల్లీబగ్స్ మీకు అటాక్ అయి ఉన్నట్లయితే 1 వాష్లోనే మనం క్లోజ్ చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే 4 to 5 times అనేది మీరు పూర్తిగా ఈ ఫెర్టిలైజర్ని, అంటే ఈ పెస్టిసైడ్ ఫెర్టిలైజర్ని యూజ్ చేయండి. ఓకేనా? సో ఇప్పుడు ఇది మన మట్టి యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. మన సాయిల్ భాగంలో ఇచ్చేయడం మూలంగా ప్లాంట్స్కి వేరు భాగానికి పురుగు ఉండదు, వేరు భాగానికి ఎటువంటి ఫంగస్ అటాక్ అవ్వదు, సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగస్ అనేది అటాక్ అవ్వదండి. చూసారు కదా, ఇలా మీరు హాఫ్ లీటర్ వాటర్ మాత్రమే ఇవ్వండి. మన మొక్కలు అనేవి పూర్తిగా సాయిల్ భాగాన్ని పూర్తిగా తీసేసుకొని సాయిల్ భాగాన్ని హెల్దీగా ఉంచడం జరిగిద్ది. ఓకేనా?
సో ఇలాగా పూర్తిగా తీసేసుకోవాలి. ఇలా మనం ఇచ్చిన వెంటనే తీసేసుకుంటే మన మొక్కకి ఇన్స్టెంట్గా పెస్టిసైడ్ అనేది అందడం జరుగుతుంది. ఎటువంటి పెస్ట్లు అనేవి మన మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఇలాంటి అందమైన ఫ్లవర్స్ అనేవి ఇవ్వడం జరిగిద్దండి. ఇలా ప్రిపేర్ చేసిన మొత్తాన్ని కూడా సాయిల్ భాగంలో ఇచ్చేసేయచ్చు. అదేవిధంగా షవర్ ప్రాసెస్ చేయండి. నేను ఫైనల్లో దీన్ని షవర్ ప్రాసెస్ కూడా యాడ్ చేస్తాను. ఇలా మనం సమ్మర్లో ప్రతి ఆకు, ప్రతి కొమ్మ, ప్రతి మొక్క తడిచే విధంగా ఇచ్చినట్లయితే మన మొక్కలు ఎంతో గ్రీనరీని స్ప్రెడ్ చేస్తాయండి. ఎటువంటి పెస్ట్లకి కూడా గురి అవ్వకుండా ఉండడం జరుగుతుంది. సో ఇవి పెద్ద కుండీలు కాబట్టి నేను ఒక్కొక్క లీటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే టోటల్గా పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి సాయిల్ భాగం. ఈ సాయిల్ భాగానికి మొత్తానికి కూడా ఈ ఘాటైన ఫర్టిలైజర్ అందే విధంగా ఉండిద్ది అనేసి 1 లీటర్ ఆఫ్ వాటర్ అనేది ఇచ్చేసాను. అండ్ చూడండి, పూర్తిగా తీసేసుకోవడం జరిగింది ఆ 1 లీటర్ ఆఫ్ వాటర్ని. అండ్ బయట కూడా మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా లేదు. ఈ మట్టి భాగం అంతా కూడా ఈ ఘాటైన ఫర్టిలైజర్ని తీసేసుకోవడం జరిగింది. సో ఇలాగా మనం ఇచ్చేసుకుందాము. ఈవెన్గా మనము ఏదైతే సాయిల్ భాగం ఉంటుందో అది ఈవెన్గా తడిసే విధంగా ఉండాలి. చూసారా, మనం ఇక్కడ ఇచ్చాము, ఇటు సైడ్ తడవలేదు. దీనికి ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాము. ఎస్పెషల్లీ ఈ వాటర్ని ఎక్కువగా ఇవ్వడానికి నేను ఇంత పొడిగా ఉంచడం జరిగింది ఈ కుండీలు మొత్తాన్ని కూడా. చూడండి, టోటల్గా తీసేసుకుంటుంది వాటర్ మొత్తం కూడా. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత షైనీగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయో. ఇలా నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. ప్రస్తుతం చేసిన వాటర్ అనేది కూడా మీరు చూడండి, ఈ కుండీ భాగంలో, ఈ కుండీ భాగంలో, అలాగే ఇక్కడైతే మనం ఇంకా ఎక్కువగా ఇవ్వడం జరిగింది ఇక్కడ, అండ్ టోటల్గా ఇక్కడ కూడా. సో మిగిలిన కుండీ భాగంలో కూడా మనం ఇచ్చేసుకుందాము. ఈవెన్ మన పుదీనా మొక్కలకి కూడా ఇవ్వచ్చండి. మన మొక్కలకి ఈ స్పెషల్ ఘాటైన పెస్టిసైడ్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగిందండి. సో మీరు కూడా ఈ సమ్మర్కి ఇన్స్టెంట్గా అన్ని రకాల పురుగుల్ని మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా చూసుకోవాలి అంటే ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి, ఓకేనా? సో పూర్తిగా వీటి యొక్క ఏ ఒక్క లైన్ అనేది కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూసి ఇవ్వండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఈ సమ్మర్లో కూడా ఎంతో అందంగా ఫ్లవర్స్ అనేవి ఉండడం జరుగుతున్నాయి. సో ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఎక్కడా కూడా పురుగు గట్రా లేకుండా ఇంత హెల్దీగా ఇంత గ్రీనరీగా స్ప్రెడ్ అవుతున్నాయి అంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, అదేవిధంగా ఆర్గానిక్ పెస్టిసైడ్స్ అనేవి మనం టైం టు టైం ఇవ్వడం జరుగుతున్నాయి. సో మనకి పెస్ట్ అనేది లేదు అయినా కానీ పెస్టిసైడ్స్ ఇవ్వాలా అంటే కన్ఫామ్గా ఇవ్వాలండి. సో పెస్టిసైడ్ని మనం ఇవ్వడం మూలంగానే పెస్ట్ జాయిన్ అవ్వడానికి కూడా అవి పూర్తిగా భయపడుతున్నాయి. సో అందుకనేసి ఇలా మనం పెస్టిసైడ్స్ అనేవి ఇచ్చేయడం జరగాలి. సో ఫైనల్గా అటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ని చూసేసుకుందాము. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత అందంగా పెద్ద సైజులో డబల్ ముద్ద మందారం అండి. సో రెక్క మందారం అండ్ ముద్ద మందారం రెండూ కలిపి ఇలా మొగ్గలు అనేవి అందంగా స్టార్ట్ అయిపోయి ఇలా ఫ్లవర్స్ అవన్నీ కూడా ఈవెన్ మీరు గులాబీ మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. చూస్తున్నారు కదా గులాబీలు ఎంత అందంగా ఉన్నాయి అనేసి. ఇక్కడ కూడా చిట్టి చిట్టి గులాబీలు వస్తున్నాయి. సో ఇక్కడ ఉన్న అన్ని మొగ్గలు అనేవి కూడా మీరు చూడొచ్చు, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోస్ అన్నింటినీ కూడా లైక్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో అన్ని కామెంట్స్కి కూడా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ వీడియోలో వాటి గురించి నేను మీతో షేర్ చేయడం జరుగుతూ ఉండిద్దండి. సో కాబట్టి ఎవ్రీ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మళ్ళీ కలుద్దాం.